కర్నూలు జిల్లా కల్లూరు మండలం దూపాడులో శ్రీ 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 మాంకాలమ్మ జాతర పురస్కరించుకుని దూపాడు గ్రామ కమిటీ నాయకులు M Nageswar Reddy, M Gangadhar Reddy, M Manohar Reddy, B Narayana, B Pedda Dasanna, B Suri, B Naganna, B Vishnumurthy, B జగన్నాథుల ఆధ్వర్యంలో గ్రామంలో అంతర్రాష్ట్ర స్థాయి రైతు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో రాతి దూలం పోటీలు జరిపారు. ఈ పోటీలకు పద్నాలుగు గ్రామాల ఎద్దులు పోటీలు పాల్గొన్నాయి. పోటీలకు మొదటి బహుమతిగా కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి డెబ్బై వేలు, రెండవ బహుమతిగా అశోక్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల అధినేత కె అశోక్ వర్ధన్ రెడ్డి అరవై వేలు, మూడవ బహుమతిగా శ్రీ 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 మహంకాలమ్మ గ్రామ కమిటీ యాభై వేలు, నాలుగో బహుమతిగా నాలుగో బహుమతిగా కల్లూరు శ్రీనివాసనగర్ అరుణాచల గ్రీన్ సిటీ నలభై వేలు, ఐదో బహుమతిగా లక్ష్మీపురం మాజీ సర్పంచ్ వి సత్యం రెడ్డి ముప్పై వేలు, ఆరవ బహుమతిగా కల్లూరు ఎస్టేట్ గాయత్రి హార్డ్వేర్ మంచాల సుధాకర్ రెడ్డి ఇరవై వేలు, ఏడవ బహుమతిగా క్రీస్తు శేషులు ఎన్ శివారెడ్డి జ్ఞాపకార్థం అతని కుమార్తె ఎం మహేశ్వరమ్మ పదివేలు అందజేశారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఎద్దుల జతకు కన్సలేషన్ బహుమతిగా ఎం నాగేశ్వర్ రెడ్డి, ఎం గంగాధర్ రెడ్డి, ఎం మనోహర్ రెడ్డిలు ఐదు వేలు అందజేశారు. ఈ సందర్భంగా ఎం నాగేశ్వర్ రెడ్డి, ఎం సుధాకర్ రెడ్డిలు మాట్లాడారు. గ్రామ ఐక్యత కోసం గ్రామాల్లో ఇలాంటి జాతరలు జరుపుకోవడం ఎంతో అవసరమన్నారు. ఈ ఉత్సవాలకు సహకరించిన గ్రామ ప్రజలు, విరాళం దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నట్లు చెప్పారు.
అయినటువంటి దూపాడు గ్రామం నందు మహంకాళమ్మ జాతర సందర్భంగా రాతి దూలం పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలకు గాను మొత్తం ఎనిమిది మంది దాతలు దొరికినారు. ఆ దాతలు కూడా గొప్పగా ప్రైజులు ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై వేల నుంచి లాస్ట్ ఐదు వేల వరకు కన్సలేషన్ బహుమతులు కూడా జరిగింది. పద్నాలుగు జతలు ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ పద్నాలుగు మందికి కూడా మేము ఇచ్చినటువంటి బహుమతులు ఏడు బహుమతులైనా తర్వాత బహుమతులు కూడా ఐదు వేలు. అంటే వచ్చిన వాళ్ళు నిరాశపడకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో, అంటే వారి దారి ఖర్చులు అయితేనేమి ఇంకేమైతేనేమి దారి ఖర్చుల కోసమైనా కానీ ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతులు చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయంటే దాతల సహకారంతోనే జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం కూడా ఫ్యూచర్లో బాగా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మనం సంపాదించింది ముఖ్యం కాదు, మనం సంపాదించిన దాంట్లో అంతో ఇంతో ఇట్లా ఇలాంటి కార్యక్రమాలు, అంటే ఒక కార్యక్రమం జరుగుతుందంటే ఒక దేవర అంటే ప్రతి ఒక్కరూ అందరం కలుస్తున్నాం.
పాత బంధువులు అయితేనేమి, కొత్త బంధువులు అయితేనేమి, ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి కలుసుకునే దానికే దేవర జాతర అంటారు. ఆ జాతర కోసం కూడా అందరూ వచ్చి, అంటే కుటుంబము కలిసి అందరూ కలిసిమెలిసి చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని దేవర జాతర అంటారు. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినందువల్ల మనకు మంచి కూడా జరుగుతుంది. కాబట్టి ఈసారి మనం కూడా బాగా కార్యక్రమం బాగా చేయడం జరిగింది. నేను కూడా ఒక ఆరవ బహుమతిగా ఉన్నాను. నాకు చేత నేను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానిని కాబట్టి నేను కూడా చేసడం జరిగింది.
ట్వంటీ
కాబట్టి ఇలాంటి అంటే కార్యక్రమం పార్టీలతో సంబంధం లేదు ఈ కార్యక్రమం. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరము పాల్గొనాలా. బంధు మిత్రులు అంటే జాతర అంటే అందరం కలుసుకోవాలని కాబట్టి మనం ఇది పార్టీ కార్యక్రమాలు అని అది అవసరం లేదు.
సంతోషం, ఆనందం,
ఇది ఎందుకంటే మనం పాత బంధుత్వం అందరం కలుసుకొని కలిసిమెలిసి చేసుకునే సంబర సంబరం ఇది,
సంతోషం, గ్రామ
గ్రామ ఐక్యత కోసం అందరూ.
సంబరం జాతర కాబట్టి ఇది అన్ని కలిసి చేసినాము. నేను కూడా ఇందులో పాల్గొన్నందుకు నాకు కూడా చాలా సంతోషము. నేను పార్టీ కోసం మాట్లాడడం లేదు కాబట్టి దయచేసి ఇలాంటి కార్యక్రమాలు అందరూ పాల్గొని బాగా చేయాలని నా విన్నపం.
పేరు చెప్పు.
పేరు
నా పేరు Manchala Sudhakar Reddy, Kalluru estate Gayatri hardware and electricals and paints.
తిరునాళ్ళ సందర్భంగా, జాతర సందర్భంగా ఈరోజు రైతు సంబరాలు నిర్వహించడం
జాతర సందర్భంగా
నిర్వహించాం.
జరిగింది. దానిలో భాగంగా మొదటి బహుమతి కె సుబ్బారెడ్డి గారు, రెండవ బహుమతి అశోకవర్ధన్ రెడ్డి గారు,
డబ్బులు డబ్బులు
డెబ్బై వేలు మొదటి బహుమతి, రెండవ బహుమతి అరవై వేలు, మూడవ బహుమతి యాభై వేలు గ్రామం తరఫున ఇవ్వడం జరిగింది. నాలుగవ బహుమతి నలభై వేలు రాంబాబు గారు, ఐదవ బహుమతి సత్యం రెడ్డి గారు, దండు లక్ష్మీకాంత్ రెడ్డి గారు ముప్పై వేలు, ఆరవ బహుమతి సుధాకర్ రెడ్డి గారు, మంచాల సుధాకర్ రెడ్డి గారు, ఏడవ బహుమతి
రామ సత్యనారాయణ నందగారి శివారెడ్డి కుమార్తె.
శివ అదే శివారెడ్డి కుమార్తె మహేశ్వరమ్మ సువర్ణమ్మ గారు, ఐదవ బహు లాస్ట్ బహుమతి ఐదు వేలు సాయికృష్ణ గారు. కన్సలేషన్ బహుమతులు నాగేశ్వర రెడ్డి, మనోహర్ రెడ్డి, గంగారెడ్డి గారు ఇవ్వడం జరిగింది. గ్రామ ఐకమత్యంతో జరిగింది సార్ ఇది.
నీ పేరు?
మా పేరు నాగేశ్వర రెడ్డి, గ్రామ పెద్దల అందరినీ గ్రామం ఇది ఆర్గనైజర్గా మెయింటైన్ చేసినాం మేము.
నిర్వాహకులు.